నిన్న
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నా మనం చెప్పు?
ఇప్పుడు park.
ఆ Glasgow park వెళ్తున్నామా? నీకు ఇష్టమా గ్లాస్గో లియాన్ష్? నీకు ఇష్టమా లియాన్ష్? స్నాక్స్ ఇద్దో నీది, నీ స్నాక్స్.
మమ్మీ మమ్మీ ఆ park వద్దు,
ఆ park వద్దా? ఏ park వెళ్దాం అయితే?
వద్దు park.
పెద్ద park వెళ్దామా? పెద్ద park పేరే నాన్న glasgow park. Okay.
మా ఎక్కువ కూడా ఉంటుంది. మా ఊరు పప్పు ఏమండి? మా పప్పు ఏది?
ఇదిగో
పప్పు పప్పు ఏది?
పప్పు కావాలా నీకు?
పప్పు మమ్మీ,
పాప్కార్న్ తిన్నా, నా పప్పు తినకూడదు.
నేను పప్పు తింటా. మా పప్పు ఏది? రేపు పప్పు
నేను ఇస్తాలే. ఏంట్రా లియాన్స్ దొంగ చూపు చూస్తున్నావు?
ఎవరినిరా?
లియాన్స్ దొంగ చూసినట్టు చూస్తున్నావు ఏంటి లియాన్స్?
ఎవరిని నాన్న? చాలు,
ఇంకా
లాక్ చేసానా? లాక్ చేస్తున్నా, లాక్ చేస్తున్నా.
వచ్చే. ఇది మొత్తం glasgow park అండి. మేము ఇక్కడికే వచ్చాము ఈరోజు. చాలా బాగుంటుంది. ఇదేంటంటే usa లో అమెరికన్స్కి గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన పార్కులు. గవర్నమెంట్ park ఇలా మెయింటెనెన్స్ చేస్తారు ఇక్కడ. చాలా బాగుంటుంది, చాలా పెద్ద park. ఈవినింగ్ అయ్యేసరికి అసలు కార్ పార్కింగ్ దొరకడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది, అంతమంది వస్తారు.
చిన్నగా ఏం ఉరుకుతున్నావు? నాన్న డాగీ.
ఎక్కడికి? Slide. Wow super. Wow wow. Auto ఎక్కు.
Park time అయిపోయిందండి. ఈవినింగ్ ఎయిట్ అవుతుంది. ఇంటికి వెళ్తున్నాం ఇంకా. బాయ్. లియాన్ సన్ రూఫ్ కావాలంట, సన్ రూఫ్ ఎక్కుతాను
పట్టుకున్నా నాన్న నిన్ను.
ఇంకా మమ్మీ పట్టుకోవట్లే, ఇంకా దిగాలి నువ్వు.
డాడీ డాడీ అంటుంటేను ఫస్ట్ టైం ఎక్కాడు.
కార్లు వస్తున్నాయి కదా.
మూవ్ అవుతున్నప్పుడు ఇక్కడ ఎక్కకూడదండి usa లో పిల్లలు.
నేనైనా కూడా లేనా?
ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం. ఇవి మా అపార్ట్మెంట్స్ అండి. మేము usa లో ఉంటున్న మా అపార్ట్మెంట్స్. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా చేయండి.
ఇంటికి వచ్చేసిన మళ్ళీ
బాయ్.
ఎందుకు కద్దు?
వద్దా? ఎక్కడికి వెళ్దాం?